కంపల్సరీ ఎంపీ ఒకటి, ఎమ్మెల్యే ఒకటి. కులేబా
ఎంపీకి ఎమ్మెల్యేకి రెండు.
దో భయ్యా, ఇట్లా వేసుకో. దో ఎంపీకి పైన వద్దు, వద్దు, గట్టిగా వద్దు, గట్టిగా వద్దు, వద్దు. ఎమ్మెల్యేకి రెండు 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 రెండు, ఈడ ఈడ. అట్లా ఎంపీ ఒకటి ఎమ్మెల్యే ఒకటి అన్నయ్య కంపల్సరీ. ఇలా ఎలా ఉండదు భయ్యా. సరే అయితే
సైకిల్ గెలిపించండి అన్న.
నమస్తే భయ్యా. అచ్చా హై భయ్యా, బాగున్నారా? నా ఎంపీ ఒకటి ఎమ్మెల్యే ఒకటి కంపల్సరీ వెళ్ళా, ఓటు వేయాలా అయినా ఓటేసి మనం గెలిపించాలా అన్నయ్య కంపల్సరీ భయ్యా.
మంచిది.
మన టీవీకి మంచి నీకు రంజాన్ తోప, నీకు పెళ్లికి కానుకలు ఏ విధంగా ఇంతకుముందు ఏ విధంగా పథకాలు ఆ విధంగా పథకాలు మనకు వర్తిస్తాయి భయ్యా.
మంచిది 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 మంచిది.
రాష్ట్రం అభివృద్ధి అంటే చంద్రబాబు.
మేమంతా ముందు దీంట్లోకే 4000.
రైట్, ఓకే భయ్యా. మా నమస్తే మా, నమస్తే గా.
టీడీపీకి వేయాలక్క ఓటు.
సైకిల్ గుర్తు కోటేలా ఎంఏ
కాదక్క, ఈడే ఉంది, ఆడన ఉంది అది.
ఆడ ఎల్లమ్మ గుడి కాడుందనా?
ఎల్లంగుంటే సైకిల్ కోటు, ఎంపీ కోటు, ఎమ్మెల్యే కోటు.
కంపల్సరీ వెళ్ళాక
సైకిల్ కైనా సార్ గెలిపించండి అక్క.
ఇదోగా ఎంపీకి వచ్చి పైన వద్దుగా, వద్దు, ఏం కదా,
వద్దుగా
గట్టిగా.
గట్టిగా వద్దా, సౌండ్ వస్తుంది వద్దు.
ఎంపీకి.
ఎమ్మెల్యే రెండుగా, రెండు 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 అట్లా సౌండ్ వస్తేనే మనం ఓటేసినట్టుగా.
రెండోది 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 కింద అది అట్లా అట్లా సౌండ్ వస్తే ఓటు పడినట్ల.
అయితే.
మా నమస్తే మా, ఎంపీ ఒకటి ఎమ్మెల్యే ఒకటి మా, ఓటు కంపల్సరీ మా.
దమ్మును
ఎమ్మెల్యేకి రెండుగా, ఎంపీకి వచ్చి ఒకటిగా కంపల్సరీ అమ్మయ్యా.
ఏంటమ్మా
చూపుగా
సౌండ్ వచ్చేటప్పుడు వస్తాలమ్మా, సౌండ్ వస్తేనే ఓటు పడింది, నమోదైంది.
తెలుగుదేశం ఏంటమ్మా?
ఏం బా కార్మిక ఎంపీ ఒకటి ఎమ్మెల్యే ఒకటి. పాంప్లెట్ తీసుకో, కంపల్సరీ వెళ్ళా. దాకా దాకా దో ఓటు ఎంపీకి వద్దు వద్దు, గట్టి వద్దు అట్లా. ఎమ్మెల్యేకి రెండు అట్లా వత్తాల కంపల్సరీ వెళ్ళా. అదే ఎమ్మెల్యే ఒకటి ఎంపీ ఒకటి, నీ అమలు ఓటు వేయాల వద్దు,
మేము టీడీపీ వాళ్ళే.
వద్దు అట్లా.
ఇదే
ఎమ్మెల్యేకి రెండు వద్దు
ఇది
అట్లా. ఏ లేకపోతే వద్దు వద్దు చాలు, ఇంకొద్దు వద్దు. ఎమ్మెల్యేకి రెండో గుర్తు
మేము మాకు చెప్పే అవసరం లేదు,
ఓకే ఓకే, వెరీ గుడ్.
కంపల్సరీ కదా.
చెప్పే అవసరమే లేదు.
Right right. ఇట్లా యాపకకి నా బాగున్నానా అన్నగారు, బాగున్నారా?
మీరు బాగా సపోర్ట్ చేయాల్సిందే, ఎందుకంటే పిల్లలు.
నేనా నా ఎంపీకి పైన వద్దు, నా ఇట్లా వద్దు, గట్టిగా వద్దా. ఎమ్మెల్యేకి రెండునా
ఓకే, ఖచ్చితంగా వేసిందేనా?
కంపల్సరీ అన్నయ్య.
ఈసారి వచ్చేది.
<laughs>
రాన్నా అక్క? వస్తాను.
నమస్తే అమ్మా. ఎమ్మెల్యే ఒకటి, ఎంపీ ఒకటి, ఒకటి సైకిల్ గుర్తు ఓటేయాల, గెలిపించాలమ్మయ్య.
రోజు వస్తున్నాము పెద్దలను పిలుచుకొని, మీ ఓటు వేయండి.
ఇద్దరే మన రాష్ట్రం అభివృద్ధి చెందాలా అంటే మనం సైకిల్ చంద్రబాబు సీఎం కావాలా, ఇలా సైకిల్ గుర్తు ఓటేయాల. ఇదొకటి మా.
రా వచ్చేసి.
ఎంపీ ఒకటి పైన వత్తాలమ్మా, వద్దు ఇట్లా గట్టి కొత్తు, ఏం కాదు వద్దు, గట్టి కొత్తాల అట్లా. ఈ ఎమ్మెల్యే రెండు మా ఇట్లా కంపల్సరీ పాన్ పెట్టి ఒకటి మా దోమా కంపల్సరీ వెళ్ళమ్మా. అక్క నమస్తే అక్క, బాగున్నారక్క? బాగున్నావా అక్క? ఎమ్మెల్యే ఒకటి, ఎంపీ ఒకటి, సైకిల్ గుర్తు ఓటేసి మన అన్నోళ్ళకి కానీ చెప్పి అందరికి. అయిపోయినాబ్బా? ఏం చదువుతున్నావు? డిగ్రీ అయిపోయింది. నెక్స్ట్ జాబా?
ఏంటక్క సైకిల్?
జాబ్స్ రావాలంటే బాబు రావాలా ఏం బా? అది ఆ దృష్టిలో పెట్టుకోండి. వచ్చిందా ఓటు అంటే మీకు? ఓకే అమ్మా. పడుకున్నాను మా. నమస్తే మా.
సరే.
అమ్మయ్య బాగున్నావా? బాగున్నావా?
ఇక్కడే
ఎమ్మెల్యే ఒకటి, ఎంపీ ఒకటి అమ్మయ్య, ఓటు వేయాలా కంపల్సరీ గెలిసాల మిత్రుడే. మా అక్క నమస్తే అక్క, బాగున్నావా అక్క?
ఇది కానీ గుర్తుగానే పైన వచ్చి ఎంపీకి క్లొత్తు గట్టి ఒత్తు చెప్తా, క్లొత్తు అట్లా ఎమ్మెల్యేకి ఈడ
వస్తున్నా. ఎంపీకి ఒకటి, ఎమ్మెల్యేకి రెండు మా.
అట్లా వస్తేనే అప్పుడు మీకు ఓటు నమోదైనట్టు.
సిగ్నల్ వస్తుంది మా అప్పుడు ఓటు పడినట్టుగా.
ఖచ్చితంగా చేయాలమ్మా.
బాగున్నావు కదమ్మా? ఓకే వస్తామా
ఇంకా 10 మందితో చెప్పి అయిపోయింది. ఓకే,
సైకిల్ కింద. అక్క అక్క రానా
నా? నమస్తేనా?
మా అత్తమ్మ
నమస్తే అమ్మా. ఎమ్మెల్యే ఒకటి, ఎంపీ ఒకటి, ఓటేలమ్మయ్య నా కంపల్సరీ. నా ఇద్దరు మన రాష్ట్రం
గెలిచేయాలన్నా
ఇప్పుడు ఇట్లా వచ్చింది మా ఓటు ఎంపీకి.
అభివృద్ధి చెందాలంటే బాబు సీఎం కావాలా, అది దృష్టిలో పెట్టుకోండి.
ఈడ దగ్గుబాటి ప్రసాద్ అన్న ఎమ్మెల్యే కావాలా?
మన ఎమ్మెల్యే అంటే యువకుడు మా, కొత్త వ్యక్తి, అభివృద్ధి చేయాలంటే కొత్తలో ఎన్నుకోవాలి మనం. అన్నా నమస్తే అన్నా.
అన్న వస్తాడు మా.
మా నమస్తే అమ్మా. కంపల్సరీ సైకిల్ గుర్తుకు ఓటేయాలమ్మయ్య. ముస్లిమ్స్ పథకాలను వర్తిస్తాయి ఇదమ్మా.
వేస్తాంలేనా.
ఎంపీకి
మాకు కానీ చేయాలన్నా మీరు వేపించినది కాదు ఓటు. ముసలామెకి కాళ్ళు బాగలేదు, ఇంటి కాళ్ళు
వికలాంగులు పింఛని 6,000 రూపాయలు ఇప్పిస్తానమ్మయ్య. ఇప్పుడు చెప్తున్నాం కదమ్మా, వికలాంగులకు 6,000 మీరు అప్లై చేయండి మా. చేశారా మీరు?
చేస్తా కానీ చేస్తాము మేము.
ఇప్పుడు నీకు 4,000 పింఛని వస్తుందా?
లేదన్నా ఇంకా 3000.
ఇప్పుడు 4,000 చంద్రబాబు సీఎం అయితేనే ఫస్ట్ సొంతం పింఛనీల మీద ఏమయ్యా 4,000, 3 సిలిండర్లు ఉచితం, ఆర్టీసీ బస్సు ఉచితం.
మీకే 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 ఫస్ట్, మీ సంతకం తర్వాతే అందరికి.
ఎవరైనా చదువుకునే పిల్లలు ఉంటే వాళ్ళకి నెలకు 3,000 నిరుద్యోగం కింద. 18 ఏళ్ళు నిండిన ఆడవాళ్ళు ఎవరైనా ఉండే మనోళ్ళు 15 అంటే నీకు పింఛను వస్తుంది అమ్మా.
మీ పిల్లలకి మనవలకి మనవరాలు ఉంటారు కదా.
18 నుంచి 50 ఏళ్ళ వరకు 1,500 నెలకు ఆడపిల్ల నిధి కింద ఇస్తారమ్మయ్య. అది దానికోసమే మీరు సైకిల్ ఇద్దరు రాష్ట్రం అభివృద్ధి కావాలంటే చంద్రబాబు ఓటేయాల సైకిల్ గుర్తుకి. మా నువ్వేమో నేను ఇప్పిస్తా పింఛను నీకు 6,000, నేను వస్తా.
అంటే ఆయమ్మకి ముందు రాసుకున్నారన్న, అప్పుడు కాలు బాగాలేకపోయాడు, ఇప్పుడు బాగుంది, అయింది.
అవును కదమ్మా, పూర్తి జీరో కదమ్మా నువ్వు.
నాకు లేదన్నా.
6,000 రూపాయలు ఇప్పించే బాధ నాదమ్మా. మీరు సరే
ఎంతన్నా ఆయమ్మకు 33.
అంతేలేమ్మా, మా నీకు 4,000 రూపాయలు పింఛను వస్తుంది. ఊళ్ళో అంతే కదమ్మా. సరే అక్క, వేయండిమ్మా కంపల్సరీ. సైకిల్ గుర్తు కోటేయాలి, ఎమ్మెల్యే ఒకటి. నమస్తే అక్క. ఎంపీ ఒకటి, ఎమ్మెల్యే ఒకటికా ఒకటేలా. ఎంపీకి పైన వద్దుమా, గట్టి కొద్దుగా, గట్టి వద్దు, గట్టి వద్దు. అట్లా సౌండ్ వస్తుంది. ఎమ్మెల్యేకి రెండుగా వద్దు.
ఎక్కడ వత్తాలన్నా?
ఇలా
సైకిల్కి రెండు వత్తాలా?
ఎమ్మెల్యే కాదుగా, ఎమ్మెల్యే ఒకటి, ఎంపీకి రెండు బూతులు ఉంటాయి కాడ. ఒకటి ఎంపీ అని ఉంటుంది, దానికి ఒకటి ఒకటి.
ఎంపీ అని ఉంది, రెండు వత్తాలా? ఒకటి.
ఎమ్మెల్యే ఉండే సరే రెండు ఉంటుంది కదా, సైకిల్ గుర్తు ఉంటుంది మనది.
అవునులేడా, సర్లే.
సైకిల్ గుర్తు రెండు వత్తాలక.
లేదు అట్లా పోతాడు, అట్లా రా సార్, నేను పోతా.
అన్ని రెడీగా ఉన్నాయి. మన వార్డులో ఒక దాదాపు అంటే ఒక 20, మన అనంతపూర్లో ఒక 20-25 వేలు ఇండ్లు ఉన్నాయి.
అవునా?
అన్ని చాలా కట్టి బీడబ్బుకి కట్టారా. వచ్చాక ఆయన రంగు కొట్టుకుని అదిగని కూడా ఎవరో ఊరు బట్ట వంకల్లో ఇచ్చినాడు, గుట్టల్లో ఇచ్చినాడు.
మేము ఇవ్వకపోతే వేస్తాం, మాకు ఇద్దరు ఇల్లు ఇవ్వాలి గ్యారెంటీ.
2 సెంట్లు ఇల్లు అమ్మా.
స్థలం ఉంది, మీ దగ్గర ఇచ్చినారు.
అదే దానికి అదే ఉంది. అదే అమ్మా ఈ పాలన.
మా తెలుగుదేశానికి ఖచ్చితంగా ఒకటి ఇది అది
సైకిల్ గుర్తు కోటేలమ్మా, ఎంపీ కొట్టి ఎమ్మెల్యే కొట్టమ్మయ్యా. చెప్పుగా అన్న వాళ్ళకి అందరికీ ఎన్ని ఉన్నాయమ్మా ఓట్లు? 10 ఓట్లు ఉన్నాయమ్మా. 10 ఓట్లకి కంపల్సరీ వెళ్ళమ్మా సైకిల్ గుర్తుకి. ఎమ్మెల్యే ఒకటి, ఎంపీ ఒకటి, ఎమ్మెల్యే ఒకటి, రెండు ఓట్లు ఎలా అక్క?
తెలియదు కదా,
ఇదేబా చూపి అక్కకి అవుతుంది.
పైన ఇడొత్తు, గట్టి గట్టి గొత్తు, గట్టి గొత్తు.
ఎంపీకి పై ఒకటే,
పర్లేదే అట్లా మధ్యలో
అది నీకు ఎంపీకి, అది ఇది ఎమ్మెల్యేకి.
ఎమ్మెల్యే ప్రసాద్ గారికి రెండో గుర్తుమా,
ఈడొత్తు, గట్టి గొత్తు. అది రెండోది ఈడొత్తుమా నువ్వు ఎంపీకి శివ.
రెండు సైకిల్కే.
రెండు సైకిల్కి, ఎంపీకి ఒకటి, ఎమ్మెల్యేకి ఆడ గుర్తుంటా సైకిల్ ఇట్లా సైకిల్ గుర్తుంటుంది.
అదే మిస్ అయ్యారమ్మా. సైకిల్ గుర్తుంటే కళ్ళు మూసుకుని నొక్కేయండి అమ్మా.
ఆడ గుర్తుంటే ఆడ వచ్చేస్తాయి.
అదే తెలియదు కదా, అడగ.
అది ఎక్కడ సైకిల్ గుర్తు కానొస్తే అక్కడ వచ్చేస్తాయి.
తప్పేం లేదమ్మా అడగడంలో. అక్క నమస్తే అక్క. ఎమ్మెల్యే ఒకటి, ఎంపీ ఒకటి అమ్మయ్య ఒకటి. మా నమస్తే అమ్మా. కంపల్సరీ ఎన్ని ఓట్లు ఉన్నాయమ్మా మన ఇంట్లో?
ఖచ్చితంగా వెళ్ళమ్మా, మీలాంటి యూత్ అంతా కొద్దిగా మార్పు కోరుకోవాలి.
3. కంపల్సరీ అమ్మా, మళ్ళీ వస్తాము. 3 ఓట్లు కంపల్సరీ అండి. ఎమ్మెల్యే ఒకటి, ఎంపీది ఒకటో గుర్తుగా, ఎమ్మెల్యే రెండో గుర్తు.
ఎంపీది ఇది.
రెండు ఉంటాయా మనకి? ఎమ్మెల్యే ఎంపీ అని ఉంటుందిగా, అడిగేయండి. ఎమ్మెల్యేకి 2 వస్తుందిగా, ఎంపీకి 1 వస్తుందమ్మా. కంపల్సరీ అయ్యండిగా.
రెండంటే.
మా నమస్తే అమ్మా. ఏమ్మా పింఛను వస్తుందా? ఎంత వస్తుంది?
3000 వస్తుంది సార్.
ఇప్పుడు 1వ తారీఖు నుంచి మన చంద్రబాబు సీఎం అయితేనే ఫస్ట్ సొంతం 4,000 రూపాయలు, 3 సిలిండర్లు ఉచితం, ఆర్టీసీ బస్సు ఉచితం. నీకు అంతకంటే ఏం అవసరం లేదు. 4,000 పింఛనే. ఏమా ఎమ్మెల్యేకి 2వ నెంబర్, ఎంపీకి 1వ నెంబర్. ఒత్తేది మా ఇదాబా, ఒత్తేది ఇదాబా ఇదాగా వద్దమ్మా. ఎమ్మెల్యేకి నెంబర్ 2 మా. ఒత్తిడు ఈడొత్తుమా, గట్టి ఈడు గట్టి గొత్తు
ఓటు బియ్యానికి ఎట్లా
అట్లా ఎమ్మెల్యేకి, ఎంపీకి ఈడమా ఒకటే. కంపల్సరీ వెళ్ళమ్మా ఓటు.
బియ్యానికి ఎట్లా కాడా పన్నాయన వచ్చేద్దు.
ఎమ్మెల్యే ఒకటి, ఎంపీ ఒకటి.
మళ్ళీ
ఆ, లేదు లేదు.
చంద్రబాబు సీఎం అయితేనే 4000 రూపాయలు పింఛని, 3 సిలిండర్లు ఉచితం, ఆర్టీసీ ప్రయాణం ఫ్రీ.
ఆడ బియ్యానికి ఎట్లా వస్తే అట్లా వస్తల్లా.
మేమేసి
ఇలా కంపల్సరీ
వేయండి అన్న.
మనమంతా.
లేదా అక్క ఉన్నాడా అన్నయ్య? నా నమస్తేనా, బాగున్నానే? నా ఎంపీ ఒకటి, ఎమ్మెల్యే ఒకటి. నా ఎంపీకి పైన వస్తున్నా. ఇవి ఓట్లేం కాదులేనే, డమ్మీ తెచ్చినామన్నమాట. చూపి చూపిలే కదా.
చూపించాకిలా.
ఓకే, కంపల్సరీనా? ఎమ్మెల్యేకి 2, ఎంపీకి 1 సరిగుర్తు ఒకటి గెలిపించాలి మీరంతా. అనంతపురం నగరాన ఏ సొందుకు పోయినా, ఏ ఏరియాకి పోయినా అనేక సమస్యలు మాకు తెలియజేస్తున్నారు. అదేవిధంగా అనేక సమస్యలు ఏ సొందుకు పోయినా అన్నా మాకు పింఛన్ రాలేదు, అన్నా మాకు ఇండ్లు లేవు, మాకు ఇంతవరకు రేషన్ బియ్యం రావడం లేదు. ఆ వ్యాన్ ఎప్పుడూ నెలలో 2-3 తూర్లు ఆడ సొందులో పెడతారు. మేము పన్ను పాటికి పోయింటాం, ఎక్కడో బయటికి పోయింటాం, ఊర్లోకి పోయింటాము. వచ్చే వాళ్ళు మళ్ళీ పోతే అయిపోయినాయని చెప్తున్నారు. అనేక సమస్యలు ఎదురవుతున్నాయి ఈ ప్రభుత్వంలో. ఇప్పటికైనా అందరూ దృష్టిలో పెట్టుకొని ఈ సమస్యలన్నీ వైతొలగల్లా అంటే మన చంద్రబాబు నాయుడు సీఎం కావాలి, సైకిల్ పోవాలి, సైకిల్ రావాలి అనే విధానంతో మన ఏ సొంత పైన అన్నా మేము సైకిల్ గుర్తుకు ఓటేస్తాం, చంద్రబాబు నాయుడు గారు సీఎం కావాలని కోరుతున్నారు. అదేవిధంగా అనంతపురం అక్బర్ దగ్గుబాటి ప్రసన్న గారు మెజారిటీతో గెలిపించుకుంటామన్నా. ఇతూరి మా కష్టాలు ఈ 5 ఏళ్ళు పడినాం, ఇంకా మేము ఓర్చుకోం. త్వరలో 13వ తారీఖు ఎలక్షన్ ఉంది. అతి త్వరగా మేము పొద్దున 8-9 గంటలకు పోయి ఓటు వినియోగించుకుంటామన్నా ఏ సొంత పైన చెప్పుతున్నారు. మన కష్టాలు తీరాలంటే ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ ఏ కులాలైనా బీసీ కులాలు అత్యధికంగా ఉన్న కులాలు బీసీ కులాలు. బీసీ కులాలకి ఆయన కార్పొరేషన్ అనే పేరుకి నామవాసం చైర్మన్ నిర్మించారు, డైరెక్టర్లు నిర్మించారే కానీ ఏ కార్పొరేషన్కే కానీ ఒక 10 లక్షలు 20 లక్షలు అమౌంట్ ఇచ్చిన పాపాన పోలేదు. అదే చంద్రబాబు నాయుడు గారి హయాంలో బీసీలకైతేమి, ఎస్సీలకైతేమి, మైనార్టీలకైతేమి, అనేక మన కాపు నేస్తానికైతేనేమి, రెడ్డిలకైతేనేమి ప్రతి ఒక్క కులానికి ఒక చైర్మన్ నియమించి ఆయన ప్రతి సమస్యకి లక్షలాది రూపాయలు, కోట్లాది రూపాయలు సబ్సిడీ కింద మన అందరికీ ఇచ్చాడు. ఇప్పుడు మాకు బుద్ధి వచ్చిందన్న మన చంద్రబాబు సీఎం కావాలి, సైకిల్ గుర్తుకు ఓటేస్తాం, గెలిపించుకుంటామని తెలియజేస్తున్నారు ఏ సొంత పైన. అదేవిధంగా ఈయన వచ్చిన తర్వాత 7 తూర్లు కరెంటు బిల్లులు పెంచాడు. మన ఆంధ్రప్రదేశ్లో ఒక రాజధాని లేదన్నా, మనకి పోలవరం కంప్లీట్ చేస్తాడంటే ఇదివరకు పోలవరం లేదు. మద్యపానం పూర్తి నిషేధం చేసి ఎలక్షన్కి వస్తానన్నాడు. ఇప్పుడు అడిగితే ఆ ముందు చేసే అవాతాతలకు పింఛనిచ్చే డబ్బులు లేవని చెప్తున్నాడు. ఆయన సొంతంగా పెట్టి డైరెక్ట్ బ్లాక్ మనీ లేకుండా అంతా బ్లాక్ మనీ క్యాష్ రూపంగానే ఆయన బ్రాందీ షాప్ లో బిజినెస్ చేస్తున్నాడు. దానికి లెక్కచారం చెప్పాలి ఆయన. ఈ అనేక సమస్యలు ఉన్నాయి. ఈ సమస్యలు ఎదుర్కోవాలంటే మనం సైకిల్ గుర్తుకి ఓటేయాలి, మనం గెలిపించుకోవాలి
ఇసుక రేటు ఇసుక
అన్నా మేము అనంతపురము వినాయక నగర్లో తిరుగుతున్నాము మేము. ఎక్కడ పోయినా తెలుగుదేశం రావాలా, చంద్రబాబు నాయుడు పైన రావాలా, కింద ప్రసాద్ అన్న రావాలంటున్నారు ఎమ్మెల్యే. మాకు బాగుంది ఇక్కడంతా.
కంపల్సరీ.
తెలుగుదేశం రావాలా, సైకిల్ పోవాలి, సైకిల్ రావాలి అంటున్నారు.
అందరూ అదే మాట చెప్తున్నారు. మాకు తెలుగుదేశమే రావాలా మేము.
అయితే మీరు వార్డులో పోతున్నారు కదా, సమస్యలు ఏమన్నా చెప్తా ఉన్నారా వార్డులో?
అన్నీ చెప్తున్నారు. ఒక్కరోజే బియ్యం వేసిపోతారు. మా ఇండ్లు ఇస్తామని ఇండ్లు ఇలా ఎక్కడో ఇచ్చినారు, శ్మశానంలో ఇచ్చినారు మాకు ఇండ్లు. మాకు వద్దు ఇప్పుడు, మాకు మంచి సాటే ఎక్కడైనా కానీ మాకు చంద్రబాబు నాయుడు అయితేనే బాగా ఇస్తారు. కింద ఎమ్మెల్యే అన్న దగ్గుబాటి ప్రసాద్ అన్న రావాల, ఎంపీ వచ్చి అమెరికా లక్ష్మీనారాయణ రావాలి.
అంబికా లక్ష్మణ
తెలుగుదేశం బాగుంది, జై తెలుగుదేశం.
నమస్తేనండి, నా పేరు షాహిదా. కానీ ఈ తెలుగుదేశం టీడీపీ కోసం మనం పని చేస్తున్నాం కార్యకర్తలము. కానీ 8వ డివిజన్కి మేము అంత పని చేస్తున్నాము. ఇప్పుడు మనకి చంద్రబాబు నాయుడు వస్తే మన కష్టాలన్నీ తీరిపోతాయి.
భవిష్యత్తు బాగుంటుంది.
దగ్గుపాటి అన్న రావాలి, చంద్రబాబు నాయుడు సీఎం కావాలి. కానీ ఈ ఇప్పట్లో కరెంటు బిల్లు ఛార్జెస్ అన్ని రకాలుగా మనకు చాలా కష్టాలు పడుతున్నారు.
బాగున్నాయి.
మనంతటి బీదా సాదా బతకలేక చాలా కూలీ కష్టం చేసుకుంటూ, కానీ జగన్ మైనార్టీస్కి చాలా కష్టం పెడుతున్నాడు. కానీ కంపల్సరీగా దగ్గుపాటి ప్రసాద్ అన్న గారు
అంబికా లక్ష్మణ.
ఎమ్మెల్యే కావాలి, చంద్రబాబు నాయుడు గారు సీఎం కావాలి. జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం.
ఈ ప్రచారంలో ప్రతి ఒక్క ప్రజలు ఓటు మీ కార్యకర్తలుగా డోర్ డోర్ వెళ్ళి క్యాన్వాస్ చేస్తున్నాము. క్యాన్వాస్ చేస్తుంటే ప్రజలంతా స్పందిస్తున్నారు. మాకుండే సమస్యలకి ప్రతి ఒక్కటి కరెంటు బిల్లులు, నీటి సమస్యలు, నిత్యావసర సరుకులు, బీసీలు కొంచెం చాలా ఇబ్బందులు పడుతున్నారు. వీళ్ళందరికీ చాలా న్యాయం చంద్రబాబు నాయుడు వస్తే న్యాయం జరుగుతుందని అంటున్నారు. అట్లా అని ప్రజలంతా దగ్గుబాటి ప్రసాద్ అన్న గారికి, అంబికా లక్ష్మీనారాయణ గారికి ఓటేసి మేము గెలిపించుకొని నారా చంద్రబాబు నాయుడు సీఎం చేయాలని అనుకుంటున్నారు. అందువలన దీంట్లో బాగా స్పందన ఉంది, వస్తుంది, కంపల్సరీ గవర్నమెంట్ ఫామ్ అవుతుంది. జై చంద్రబాబు, జై జై చంద్రబాబు.
ప్రతి ఒక్క ఓటరు వాళ్ళ ఓటు వినియోగించుకోవాలని మేము కోరుతున్నాము. ఎందుకు అంటే ఈ 5 ఏళ్ళు నరకం అనేది ఏందో ప్రతి ఒక్కరు చూశారు. అదేవిధంగా ప్రజలు ఏ బాధలు పడ్డారు ఏం కథ మేము స్వయంగా వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్తే ప్రతి ఒక్కరి సమస్యలు తెలిసాయి.
వాళ్ళ సమస్యలకు ప్రతి ఒక్కరికి పరిష్కారం 13వ తారీఖే. 13వ తారీఖు ఎండ ఉందనో గాలి ఉందనో ఎవరు రాకోకుండా ఉండకండి. ప్రతి ఒక్కరు మీ ఓటు వినియోగించి ఈ జగన్మోహన్ రెడ్డికి బుద్ధి చెప్తారని ఆశిస్తున్నాము. అలాగే జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు కొత్తగా ఒకటి పెట్టినారు, వాలంటీర్ని రాజీనామా ఇచ్చి వాళ్ళనే కార్యకర్తలుగా ప్రొసీడ్ చేస్తున్నారు. మళ్ళీ ఈ వైఎస్ఆర్ ఈ 2014 నుంచి 19 దాకా, ఇప్పుడు 24 దాకా కష్టపడిన కార్యకర్తలు, వైఎస్ఆర్ కార్యకర్తలు తొంగలో తొక్కేసి వాళ్ళ మనోభావాలు దెబ్బ తీసేసి చేసేస్తున్నారు. సుమారుగా అనంతపురం అర్బన్లో 25 డివిజన్ వైఎస్ఆర్ కార్పొరేటర్లు తెలుగుదేశం పార్టీకి చేరుతున్నారంటే ఇంకా తెలుగుదేశం పార్టీ విజయాన్ని ఎవరు ఆపలేరు. అదేవిధంగా 13వ తారీఖు ఎట్టి పరిస్థితుల్లో ఎండ ఉన్నా గాలి ఉన్నా మీ ఓటుకు వినియోగించుకొని జగన్మోహన్ రెడ్డికి సరైన గుణపాఠం మీ ఓటుతో చెప్తారని, ఓటు అనేది ఒక వజ్రాయుధంతో సమానము. ప్రతి ఒక్కరూ మీ ఓటు హక్కు వినియోగిస్తారని పేరు పేరున వేడుకుంటున్నాను. ఈ ఓటు ఎవరికి వేస్తారో తెలుసు కదా, నారా చంద్రబాబు నాయుడు అనంతపురంలో దగ్గుబాటి ప్రసాద్ అన్నని అధిక మెజార్టీతో గెలిపిస్తారని పేరు పేరున కోరుకుంటున్నా. జై తెలుగుదేశం, జై తెలుగు.